హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కార్లోని స్పేస్ గురించి అయితే మాట్లాడదాం. స్పేస్ అంటే మనం అనుకోవచ్చు అంటే కార్లో స్పేస్ గురించి ఏమున్నది అని, కానీ చాలామంది క్వశ్చన్ అయితే చేస్తున్నారు కార్లో స్పేస్ మీకు ఎలా ఉంది, ఎస్పెషల్లీ ఇప్పుడు వెన్యూ కార్ అయితే నేను డ్రైవ్ చేస్తున్నాను. సో దాని గురించి ఇన్ జనరల్గా కార్లో మనకి స్పేస్ని ఎలా చూడాలి అన్న విషయం అయితే మనం ఈరోజు చూద్దాము మన వీడియోలోని. సో కార్ స్పేస్ ఇంపార్టెంట్ ఏవేవైతే ఉన్నాయో దాని గురించి మనం చూసినట్లయితే ఫస్ట్ వచ్చి మనకి కార్ లోపల cabin space. So cabin space ఏదైతే ఉందో చాలా వరకు కార్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అది చిన్న కారా లేదా అంటే మిడ్ సైజ్ సెడాన్ టైప్ కారా లేదంటే ఎస్యూవీ టైప్ కారా. సో దాన్ని బట్టి మీకు కేబిన్ స్పేస్ అనేది ఉంటుంది వెహికల్లోని. సో మీరు కార్ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు మీ రిక్వైర్మెంట్ బట్టి అయితే చూసుకోండి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు కేబిన్ స్పేస్లోని కొన్ని కార్స్లోని ఏంటంటే ఫైవ్ మెంబర్స్ కంఫర్టబుల్గా కూర్చొని వెళ్ళొచ్చు. అట్లనే కొన్ని కార్స్లోని ఏంటంటే ఫోర్ మెంబర్స్ ఒక చైల్డ్ కూర్చొని వెళ్ళొచ్చు. అట్లా కొన్ని కార్స్ ఏంటంటే సెవెన్ సీటర్ కార్స్ అయితే ఉన్నాయి. సో ఇట్లా different different space related cars ఉన్నాయి. సో మీరు కార్స్ చూస్ చేసుకునేటప్పుడు మీరు చూసుకోండి మీ ఫ్యామిలీ సైజ్ ఏంటి అనేది. సో దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. సో ఫోర్ మెంబర్స్ లేదంటే ఎక్కువ కార్ యూజ్ చేయలేని వాళ్ళకి తక్కువ కేబిన్ స్పేస్ ఉన్న ప్రాబ్లం లేదు. అదే కానీ మీకు ఫ్యామిలీ కనుక పెద్ద ఫ్యామిలీ అయితే మేబీ మీకు సెవెన్ సీటర్ లాంటి వెహికల్ యూస్ఫుల్ అవ్వచ్చు. ఇంకొకటి ఎక్కువ లగేజ్తోని లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళకి ఎక్కువ స్పేస్ ఉండే కారు అయితే యూజ్ అవ్వచ్చు. సో దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఇప్పుడు చాలామంది పెద్ద వెహికల్స్ తీసుకొని ఎక్కువ లాంగ్ జర్నీస్ చేయకపోతే అది మీకు అన్నెసరీ అవుతుంది. సో మీకు అంతగా యూజ్ చేయరు కాబట్టి మీకు అంత అదైతే మీకు అంత యూజ్ అవ్వకపోవచ్చు. సో దాన్ని బట్టి దాని గురించి ఎక్స్ట్రా కాస్ట్ పెట్టడం, కార్ పెద్ద సైజ్ కార్కి వెళ్ళడం అనేది అంత సెన్సిబుల్ ఆప్షన్ అయితే కాదు. సో చూడండి మీ యూసేజ్ ఎలా ఉంది దాన్ని బట్టి ఫోర్ సీటర్ అంటే ఫోర్ ప్లస్ వన్ ఇప్పుడు వస్తున్న కార్స్ అన్నీ కూడా మినీ ఎస్యూవీస్ అవనివ్వండి, లేదా కొన్ని సెడాన్స్ అవనివ్వండి, లేదా హ్యాచ్ బ్యాక్ కార్స్ అవనివ్వండి, స్పేస్ కూడా కొన్ని కార్స్లో తక్కువ ఉంటుంది. సో మీరు చూసుకోండి మీకు ఏది ఏ కార్ మీకు సూట్ అవుతుంది ఫ్యామిలీకి, దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కేబిన్లోనే మీకు ఇంకొక స్పేస్ గురించి మాట్లాడాలి అంటే లెగ్ స్పేస్. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం. చాలా వరకు ఒక్కొక్కసారి కార్స్లోనే ఏంటంటే మనకి సబ్ ఫోర్ మీటర్ కార్స్ అంటే మీకు ఫోర్ మీటర్స్ కన్నా ఫోర్ మీటర్స్ కానీ ఫోర్ మీటర్స్ కన్నా తక్కువ కానీ ఉంటే కార్స్ ఏంటంటే సబ్ ఫోర్ మీటర్ కార్స్ అంటారు. సో వాటిల్లోని స్పేస్ ట్యాక్స్ తగ్గించడానికి అని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు, స్పేస్ అనేది బాగా తగ్గిస్తున్నారు, కేబిన్ స్పేస్. సో దానివల్ల ఏంటంటే మనకి లెగ్ రూమ్ ఏదైతే ఉందో మనం కాలు పెట్టుకునే దగ్గర మీకు అయితే డ్రైవర్కి టైట్ ఉంటుంది, లేదంటే ప్యాసింజర్స్ టైట్ ఉంటుంది. సో డ్రైవర్కి ఫ్రీగా కూర్చుంటే ప్యాసింజర్స్ టైట్ అవుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మీకు ఉంటుంది, ఎస్పెషలీ మీరు కార్స్ డ్రైవ్ చేస్తున్నప్పుడు. సో చూడండి మీ రిక్వైర్మెంట్ ఏంటి అనే దాన్ని బట్టి చూడండి. అగైన్ మీకు ఎక్కువ స్పేస్ కావాలి అంటే కనుక సో దా అలాంటి వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అది హ్యాచ్ బ్యాక్ మళ్ళీ సెడాన్లోని లేదంటే ఎస్యూవీలో కూడా తక్కువ స్పేస్ ఉన్న కార్స్ ఉన్నాయి, ఎక్కువ స్పేస్ ఉన్న కార్స్ కూడా ఉన్నాయి. సో దాని గురించి మేబీ సెపరేట్ వీడియో అయితే నేను కవర్ చేస్తాను. బట్ ఈ లెగ్ స్పేస్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కూర్చునేటప్పుడు మనం లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు మనకి కంఫర్టబుల్గా ఉండాలి. తర్వాత కిందన సీటింగ్లో కూడా ఎప్పుడు అంటాను థైస్ థై సపోర్ట్ అనేది ఉండాలి. సో జనరల్గా ఫ్రంట్ టూ సీట్స్కి అయితే మీకు బాగానే ఉంటుంది కంఫర్ట్, కానీ బ్యాక్ సీట్స్కి వచ్చేసరికి కొంచెం థై సపోర్ట్ ఉండదు, లెగ్ స్పేస్ ఉన్న థై సపోర్ట్ ఉండదు. దానివల్ల ఏంటంటే లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు కొంచెం ముడకల నొప్పులు అవి కూడా వస్తూ ఉంటాయి. సో ఇలాంటి విషయాలు అయితే మీరు జాగ్రత్త చూసుకోండి. ఇంకొక విషయం మనకి వచ్చేసరికి లెగ్ స్పేస్ కాకుండా కార్ స్పేస్, boot స్పేస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో boot స్పేస్ మళ్ళీ బూట్ స్పేస్లో కూడా మీకు ఆప్షన్స్ ఉంటాయి. ఏంటి, మీకు హ్యాచ్ బ్యాక్ కేటగిరీ వెహికల్కి వెళ్ళారు అంటే సిక్స్టీ ఫార్టీ ఫోల్డ్ వస్తుంది, లేదంటే బ్యాక్ సీట్ ఫోల్డ్ చేసుకునే ఆప్షన్ అనేది వస్తుంది. సో boot స్పేస్ లిమిటెడ్గా యూజ్ చేసుకునే వాళ్ళు, ఎప్పుడో లాంగ్ జర్నీస్కి వెళ్ళే వాళ్ళకి జనరల్గా హ్యాచ్ బ్యాక్ లాంటి వెహికల్స్ కూడా సరిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు హ్యాచ్ బ్యాక్ వెహికల్స్లో కూడా మీకు సిక్స్టీ ఫార్టీ ఫోల్డ్ వెహికల్స్ అయితే వస్తాయి. సో ఆ సిక్స్టీ ఫార్టీ వస్తే ఎప్పుడో ఒకసారి లగేజ్ ఎక్కువ ఉన్నప్పుడు మనం అది మేనేజ్ చేసుకొని అయితే మీరు వెళ్ళొచ్చు. లేదు ఎక్కువ లగేజ్ రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాం అనుకుంటే అది సెడాన్ వెహికల్స్ చాలా వరకు మీకు సూట్ అవుతుంది. సో ఎస్యూవీల్లో కూడా ఈ మధ్య బూట్ స్పేస్ బాగానే ఉంటుంది. మినీ ఎస్యూవీలు కానీ ఎస్యూవీల్లో కానీ మీకు బూట్ స్పేస్ అయితే బాగానే ఇస్తున్నారు. సో చూడండి మీ రిక్వైర్మెంట్ ఎలా ఉంది, మీరు లాంగ్ జర్నీస్కి వెళ్తున్నారు, ఎక్కువ లగేజ్ ఉంటుంది అంటే మాత్రం మీరు అలాంటప్పుడు మీరు సెడాన్ ఆప్షన్ చూడొచ్చు. లేదంటే హ్యాచ్ బ్యాక్స్లోనే బూట్ స్పేస్ ఉన్న హ్యాచ్ బ్యాక్స్ ఉంటాయి, బాగా మంచి బూట్ స్పేస్ ఉన్న హ్యాచ్ బ్యాక్స్. సో జనరల్గా త్రీ హండ్రెడ్ లీటర్స్ అబోవ్ ఉంటే కనుక మీకు బాగుంటుంది boot space. So three hundred కన్నా తక్కువ ఉంటే అడ్జస్ట్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. బట్ ఐడియల్గా అయితే త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కన్నా అబోవ్ ఉంటే నా ఉద్దేశంలో బూట్ స్పేస్ అనేది కార్లోని యూటిలిటీ స్పేస్ అనేది ఇంపార్టెంట్. యూటిలిటీ స్పేస్ అంటే ఏంటంటే మనం బాటిల్స్ పెట్టుకోవడానికి కానీ, లేదంటే ఇక్కడ ఎక్కడైనా మనం పర్ఫ్యూమ్ ఎక్కడైనా పెట్టుకోవడానికి, లేదంటే మన పర్స్ కానీ పెట్టుకోవడానికి, మన ఫోన్ పెట్టుకోవడానికి, ఇలాంటి స్పేస్ని మనం యూటిలిటీ స్పేస్ అంటాం జనరల్గా. సో ఈ యూటిలిటీ స్పేస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్.
వెహికల్స్లోని. సో మీరు వే తీసుకునేటప్పుడు చూడండి బాటిల్ హోల్డర్స్ ఉన్నదా లేదా. ఇప్పుడు వెనకాల కూర్చునే వాళ్ళకి కంఫర్ట్తో పాటు ఇలాంటివి కూడా మనకి ఇంపార్టెంట్. సో ఒకవేళ బాటిల్ హోల్డర్స్ ఉంటే వాళ్ళు ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు. తర్వాత కొన్ని సైడ్ స్పేస్ స్టోరేజ్లో అంబ్రెలా హోల్డర్స్ ఉంటుంది, అంటే మీ గొడుగులు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉంటుంది. సో చూడండి, స్పేస్ ఉండే డోర్స్ అయితే మీరు చూసుకోండి వెహికల్స్లోని ఎంత స్పేస్ ఉంది ఏంటి ఎలా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మన గేర్ బాక్స్ దగ్గర స్పేస్ ఉంటుంది. తర్వాత మనకి ఆర్మ్ రెస్ట్ లోపల స్పేస్ ఉంటుంది. ఫ్రంట్న మనం ఎక్కడైతే మనం మొబైల్ పెట్టుకోవడానికి కింద స్పేస్ ఉంటుంది ఛార్జింగ్ పాయింట్ దగ్గర. సో ఇలాంటి ఏరియాస్ మీరు చూడండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఫ్రంట్న డాక్యుమెంట్స్ ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ కూడా కొంత స్పేస్ ఉంటుంది. సో చూడండి, మీకు మీ రిక్వైర్మెంట్ బట్టి స్పేస్ అనేది ఉండాలని నా ఉద్దేశం. కార్లోని స్టోరేజ్ స్పేస్ అనేది ఉండాలి. సో వీలైనంత వరకు స్టోరేజ్ స్పేస్ ఉన్న వెహికల్స్ని ప్రిఫర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. సో మనం మ్యాక్సిమం కార్లో ఏవేవైతే స్పేసెస్ ఉండాలి అన్న దాని గురించి అయితే మనం ఈరోజు కవర్ చేసాం. సో ఇంకా నేను కానీ ఎటువంటి పాయింట్ అయినా మిస్ అయి ఉంటే స్పేస్ గురించి, సో డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అది డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలోని నేను దాని గురించి కవర్ అయితే చేస్తాను. ఓకే, thank you. ఇంకా మంచి వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను, చూస్తుండండి. Okay, thank you, bye.